దుంపటి నగేష్ గారితో ఉన్నాం. ఏంటి, సమగ్ర కుల జనగణన జరుగుతూ ఉంది, దాని మీద స్పందించండి.
నా పేరు దుంపటి నగేష్, రఘునాథపాలెం మండల నాయకులం. ఏదైతే ఖమ్మం నియోజకవర్గంలో బీసీ గణన జరుగుతుందో, ఈ బీసీ గణన ప్రకారంగా రఘునాథపాలెం మండలంలో 37 పంచాయతీలు, 26,000 మంది జనాభా, దాంట్లో బీసీలు మా ప్రాధాన్యత ఎక్కువ ఉంది.
మళ్ళీ జనాభా మళ్ళీ ఒకసారి చెప్పండి. 37 గ్రామ పంచాయతీలు,
37 పంచాయతీలు, 26,000 మంది ప్రజలు. ఈ గ్రామ పంచాయతీలు 37 పంచాయతీల్లో మేము
37 27?
37 పంచాయతీల్లో మేము బీసీలో ఎక్కువ ఉంటాం. మాకు తక్కువ రిజర్వేషన్ను బీసీలకు కేటాయించడం జరిగింది. ఇప్పుడు మా బీసీ ప్రాధాన్యత ప్రకారంగా మాకు మినిమం 12 నుంచి 13 సీట్లు కేటాయించాలని మేము రఘునాథపాలెం మండలం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ బీసీ గణన మేము పెట్టకముందే దీని మీద మేము అడగడం జరిగింది. ఇప్పుడు ఈ బీసీ గణన చేసిన తర్వాత మాకు ఎక్కువ సీట్లు కేటాయించాలని మరి ఏదైతే ఈ గవర్నమెంట్కి వచ్చేసిన బీసీ కమిషన్ గారికి మరి మంత్రివర్యులకు అందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే తుమ్మల నాగేశ్వర గారు ఖమ్మం మంత్రివర్యులు ఏమైనా రిప్రజెంటేటివ్ చేశారు ఇంతకుముందు ఏమైనా?
చేశాం,
అంటే ఎన్నికల్లో మీరు క్యాంపెయిన్ చేసి సదస్సులు పెట్టారు కదా, ఓట్లు పోటీలు పడి మా రజకుల ఓట్లు మా బీసీల ఓట్లు అని పోటీలు పడి మద్దతులు ఇస్తూ ఉన్నారు.
అవును
మరి హక్కుల కాడికి వచ్చారు అడుగుతున్నారా లేదని అడుగుతున్నాను రికార్డెడ్గా. అడిగారా? రిప్రజెంటేషన్ ఇచ్చారు ఎంతవరకు తుమ్మల గారికి స్థానిక సంస్థలో?
అడిగాం, ఇచ్చేసామండి, ఇచ్చాం సార్.
ఓకే.
ఏదైతే స్థానిక సంస్థలో కూడా మా రజకులకి సీట్లు కేటాయించాలని కూడా మేము చెప్పడం జరిగింది. ఏదైతే తుమ్మల గారి మేము తెలియపరిచాం, ఎన్ని అయితే సీట్లు ఉన్నాయో ఈ 37 గ్రామ పంచాయతీలో మినిమం 12 నుంచి 13 సీట్లు రజకులకి కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.
రజకులకా బీసీలకా?
రజకులతో పాటు బీసీలకు ప్లస్ రజకులకు కూడా కొన్ని కేటాయించాలని చెప్పేసి
మీ జనాభా దామాషా ప్రకారం మీరు అడగండి. ఓకే.
మేము దాన్ని అడగడం జరుగుతుంది. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కూడా ఆలోచించి బీసీలకు న్యాయం జరిగేటట్టుగా కేటాయించాలి. బీసీలకు ఏదైతే ఇలా ఖమ్మం మార్కెట్ ఉందో అది మార్కెట్ చైర్మన్ కూడా బీసీలకి మరి అది చేయాలి. అది రఘునాథపాలెం మండలంలో బీసీలు ఎప్పుడుంటూ పార్టీ కట్టుబడి ఉంటున్నాం. మరి కట్టుబడి ఉన్న పార్టీ నాయకులకి గుర్తించాలని కూడా మేము తెలియపరుస్తున్నాం. దాంతోపాటు సుడా డైరెక్టర్లు, సుడా చైర్మను,
అంటే నామినేటెడ్ పోస్టులు ఏమైనా అడుగుతున్నారా మీరు కానీ మీ బీసీ సంఘాలు కానీ?
నామినేట్ పోస్టులు, బీసీ సంఘాలు నామినేట్ పోస్టులు అడుగుతున్నాం. ఏదైతే మాకు బీసీ ప్రాధాన్యత ప్రకారంగా మార్కెట్ చైర్మన్, మరియు సోడా డైరెక్టర్లు, మరి ఆత్మ చైర్మన్, ఆత్మ డైరెక్టర్లు కూడా మేము బీసీలు అడుగుతున్నాం.
మార్కెట్ కమిటీలో
మా బీసీలకి ఎక్కువ.
ఎవరినైనా అడిగారా, అడుగుతున్నారా? మీడియా ద్వారా అడుగుతున్నారా?
అడుగుతున్నాం, మేమే అడుగుతున్నాం.
ఎవరిని మీడియా ద్వారా అడుగుతున్నారా, లేకపోతే ఎవరినైనా మంత్రిని, ఎమ్మెల్యేని కలిసారా?
మీడియా ద్వారా అడుగుతున్నాం. తర్వాత మంత్రి కూడా కలవడం జరుగుతుంది 2-3 రోజుల్లో అని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. ఏది ఏమైనా బీసీలకు అన్యాయం జరగకుండా ఈ గవర్నమెంట్ ఏదైతే బీసీలకు కులగణన ప్రకారంగా ఎక్కువ సీట్లు కేటాయించడం జరుగుతుంది కాబట్టి దాంట్లో మాకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మేము తెలియపరుస్తున్నాం.